అయితే ఎక్కువగా మనం చూసేది ఎప్పుడైతే ఈ వెదర్ మారుతుందో ఎక్కువగా మనం చూసేది ఏంటంటే వైరల్ ఫీవర్స్. ఇప్పుడు మీరు ఎట్లా అయితే అంటున్నారో ఈ వైరల్ ఫీవర్స్, దాంట్లో ఎస్పెషల్లీ ఎక్కువగా మనం ఇన్ జనరల్ ఇప్పుడు చూసేది రీసెంట్ ఎపిడమిక్స్లో కరోనా తర్వాత చాలా ఎక్కువగా చూసేది డెంగ్యూ లాంటి ఫీవర్స్, వైరల్ ఫీవర్స్లో మనని ఎక్కువ ఇబ్బంది పెడతాయి. అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు టైఫాయిడ్ కానీ అలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు అడిగినట్టు దాని సిమ్టమ్స్ ఏంటి అంటే పిల్లలు చెప్పలేరు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి వాళ్ళ బాధను చెప్పడం చేత కాదు. అందుకని మనమే వాళ్ళు ఏ రకమైన ఇబ్బంది పడుతున్నారు, అసలు వాళ్ళు డైలీ రొటీన్ ఎట్లా ఉంది, వాళ్ళు తినే ఆహారంలో ఏదైనా క్వాంటిటీ తగ్గిందా, లేకపోతే చాలా ఇంపార్టెంట్ ఏంటంటేనండి పిల్లలు యూరిన్ అంటే యూరిన్ ఎన్నిసార్లు వెళ్తున్నారు, యూరిన్ ఎన్నిసార్లు వెళ్తున్నారు అదేంటంటే వాళ్ళ హైడ్రేషన్ స్టేటస్ గురించి మనకి మంచిగా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఎప్పుడైతే పిల్లలు కొద్దిగా వాళ్ళే చెప్తారు, లేదా మనకి చూస్తానికి తల్లి కనుక బిడ్డ ఒంటి మీద చేయేస్తే ఎచ్చగా ఉంటుంది. దాంతోపాటు ఈ రోజుల్లో అంటే ఇప్పుడు కరోనా వచ్చాక మనకి చాలా నాలెడ్జ్ పెరిగింది. పేరెంట్స్ కూడా టెంపరేచర్ని ఎట్లా చూడాలి, టెంపరేచర్ చూపిస్తానికి మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వస్తున్న అడ్వాన్స్ ఎక్విప్మెంట్ డిజిటల్ థర్మామీటర్స్తో పేరెంట్సే వాళ్ళే టెంపరేచర్ చెక్ చేసి ఓకే టెంపరేచర్ ఇంత ఉంది అంటే బేబీకి డెఫినెట్గా ఫీవర్ ఉంది. దాంతోపాటు పిల్లల్లో ఏదైనా తాగలుగుతున్నారా లేదా, ఆహారం సరిగ్గా తీసుకుంటున్నారా లేదా, లేదా పిల్లలే చెప్తారు ఒక్కొక్కసారి అమ్మ నాకు ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి లేదా నీరసంగా ఉంది, ఇలాంటివన్నీ వాళ్ళు చెప్తున్నప్పుడు ఇలాంటి సిమ్టమ్స్తో వాళ్ళు ఎప్పుడైతే ఉంటారో ఖచ్చితంగా మనం దాన్ని వైరల్ ఫీవర్ కిందే కన్సిడర్ చేయాలండి.